టి.టి.డి విజిలెన్స్ సంబంధించి డీజీపీ కీలక నిర్ణయం తీసుకున్నారు. టి.టి.డి విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ అధికారిగా ఎన్టీవీ రామ్ కుమార్ నియమితులయ్యారు. ఆయన ప్రస్తుతం విజయనగరంలోని ఏపీఎస్పీ తొమ్మిదో బెటాలియన్లో డీఎస్పీగా అటాచ్మెంట్లో ఉన్నారు. రామ్ కుమార్ ను టీటీడీకి బదిలీ చేస్తూ డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ అధికారిగా ఉన్న ఎం గిరిధర్ రావుకు పోస్టింగ్ ఇవ్వకుండా పోలీస్ ప్రధాన కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో టీటీడీ వీజీఓగా నియమితులైన బాలరెడ్డిని బదిలీ చేశారు. ఆయన స్థానంలో డీఎస్పీ ఏ సురేందర్ నియమించారు. మరోవైపు రాజంపేట, తుళ్లూరు డివిజన్ల డీఎస్పీలు విఎన్కే చైతన్య, ఈ అశోక్ కుమార్ గౌడ్లు బదిలీ అయ్యారు. వీరిని డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. ఎక్కడా పోస్టింగ్ ఇవ్వలేదు. పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ బోర్డు సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. తాజాగా బదిలీ చేసిన డీఎస్పీలలో చైతన్య, అశోక్ కుమార్లపై గతంలో ఫిర్యాదులు వచ్చాయి. గత ప్రభుత్వ హయాంలో వీరు వివాదాస్పద అధికారులుగా ఆరోపణలొచ్చాయి.